ప్లస్ ఇక్కడ ఒక చిన్న గోదాం, దాని గోడౌన్. ఈ సీసీ రోడ్లు ఎందుకు పెట్టినామంటే ప్లస్ సీసీ రోడ్లు అయితే ప్లస్ ఇప్పుడు రైతులు కూడా వడ్లు తీసుకొచ్చినప్పుడు మట్టి రోడ్ల మీద పోసుకొని ఇబ్బంది అవుతుంది. పార పోసుకున్నందుకు రెండు విధాలు పనికొస్తాయి కాబట్టి ఈ సీసీ రోడ్లు పెట్టినాం. నెక్స్ట్ ఏంటంటే కాంపౌండ్ వాల్ చాలా డ్యామేజ్ ఉంది. కాంపౌండ్ వాల్ చుట్టూ మనకి మొత్తం అంతా డ్యామేజ్ ఉంది, అక్కడక్కడ పడిపోయింది, అలాగే వస్తున్నారు అలాగే పోతున్నారు. దాన్ని మొత్తం డిస్మెంటల్ చేసి కొత్త కాంపౌండ్ వాల్ కట్టేసుకుంటే ఇక మన మార్కెట్ కమిటీకి సంబంధించి మనకే ఉంటుంది అని చెప్పేసి ఒకటి ఆలోచనతో పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రెస్ట్ హౌస్, రైతు రెస్ట్ హౌస్ కూడా మన అంతా బాగా డ్యామేజ్ అయిపోయింది కాబట్టి దీంట్లో ఒకటి రైతు రెస్ట్ హౌస్ అనేది కూడా మనం ప్రపోజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ RO plant. RO plant కూడా ఎందుకంటే రైతులు కానీ మన మార్కెట్ యార్డ్లో క్యాటిల్ మార్కెట్ నడుస్తుంది కాబట్టి మళ్ళీ సీజన్లో మన దగ్గరికి ఇప్పుడు షెడ్, కవర్ షెడ్ కూడా కడుతున్నాం కొత్తది. దానివల్ల కొద్దిగా రైతులు కూడా ఎక్కువ వస్తారు కాబట్టి అందరికీ మళ్ళీ ఇప్పుడు సేట్లకు కానీ రోజు అమ్మాల్సిన సేట్లకు మార్కెట్లో వచ్చే రైతులు పోయే రైతులు అందరికీ వాటర్ సౌకర్యం ఉండాలని చెప్పేసి ఒకటి ఆర్ఓ ప్లాంట్ కూడా పెట్టడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత ఇంకోటి అంటే మనకు కవర్ షెడ్ ఉంది ఒకటి. కవర్ షెడ్ అది పిల్లర్స్ వేసి అది కొద్దిగా కంప్లీట్ కాలేమట వర్క్. దాన్ని కంప్లీట్ చేయడానికి ఒకటి, ప్లస్ ఇంకో కొత్త కవర్ షెడ్ కూడా పెట్టినాం సార్. కొత్త కవర్ షెడ్ కూడా పెద్ద సైజులో పెట్టినాం, చిన్న సైజులో కాదు, ఇప్పుడు లేటెస్ట్ మోడల్లో పెట్టినాం సార్. టోటల్ ఇప్పుడు గోడౌన్ టైపే ఉంటుంది అది, పెద్దగా ఉంటుంది కవర్ షెడ్. దాంట్లో సిద్దిపేటలో ఉంది సార్, ఆ మోడల్లో పెట్టినాం. ప్లస్ ఏంటంటే మనకి ఇప్పుడు మార్కెట్లో కొన్ని అవసరాలు ఉన్నాయి సార్. మరి ఇది పాత బిల్డింగ్ అయిపోయింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే లైటింగ్ ఒకటి, సీసీ కెమెరాలు ఒకటి, తర్వాత ఇవన్నీ బిల్డింగ్లకు అన్ని కలర్లు వేయడం, గోదాం కూడా రిపేర్లు చేయడం, ఈ గోదాం ఆ గోదాం షటర్స్ అన్ని ఖరాబ్ అయిపోయినాయి. ఆ షటర్స్ మంచిగా చేయించేసి అన్ని గోడౌన్స్ కలర్ వేయించేసి, పెద్ద గోదాం ఉంది దాన్ని కూడా కలర్ వేపిస్తాం ఇప్పుడు. మళ్ళీ తర్వాత రైతు బొమ్మ ఆర్చ్ కోసం కూడా పెట్టినాం. మన వట్పల్లిలో ఉన్నది కదా రైతు బొమ్మ ఆర్చ్, అట్లా మన మార్కెట్లో ఆర్చ్ కట్టిర్రు, దాని పక్కకు స్థలం ఉంది, దాంట్లో ఆర్చ్ అంటే రైతు బొమ్మ, ఎడ్ల బండి, రైతుల బొమ్మ అవన్నీ మంచి లుక్ ఉండేట్టు అదొకటి కూడా ఆర్చ్ కూడా ప్రపోజ్ చేయడం జరుగుతుంది వట్పల్లి కట్టారు.
ఎద్దుల బండి.
ప్లస్ మన దగ్గర ఏంటంటే షెడ్ వేసి కట్టించేటట్టుగా మనం ప్రపోజ్ చేయడం జరుగుతుంది. ఈ వర్క్స్.
सर, ये ड्रेयर मशीन के वास्ते भी ड्रेयर मशीन
हाँ,
इससे पहले बात करें नहीं, ला रहे कहते।
ड्रेयर मशीन उसके पहले बोले थे। अच्छा, वही।
ట్రయల్ చూద్దాము సార్ కంపెనీ.
हाँ,
एक लाके देखे तो मालूम होता। वो अच्छा चला तो अपने पैक शटर वाले भी फायदा वो भी कर दो, वो शटर वाले भी लगा दो।
हाँ।
तो लाना इससे पहले भी बोले थे आप।
ఈ సమావేశం అధ్యక్షత వహించిన చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య అతిథిగా ఉన్న మన జగన్ పటేల్ గారికి, నాతోటి సభ్యులకు, ఇక్కడ ఉన్న సేట్లకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. మనకు తెలంగాణ ఏర్పడ్డ సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మార్కెట్కు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల మీద చైర్మన్ సార్ గారు చాలా విషయాలు క్లుప్తంగా చెప్పారు. అవి తొందరలోనే మంజూరు చేయించి ఈ మార్కెట్ యార్డ్ను మంచి పేరు తీసుకురావడం కోసం శాయశక్తుల కృషి చేస్తున్నారు. ఇంకా ముందుండి ఇంకా మునుమును మనకు కావాల్సిన అన్నీ కూడా ఈ 1-2 సంవత్సరాల్లో ఏర్పాటు చేసుకుంటే జోగిపేట అనేది చరిత్రలో చాలా పెద్ద గొప్ప పేరుంది. కాబట్టి అదేవిధంగా చిన్న నా రిక్వెస్ట్ ఏంటంటే మన మార్కెట్ చెక్ పోస్టు ఇక్కడ బుడమటిపల్లి, శివంపేట మనము చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తే మనకు ఇక్కడ నుంచి వెళ్ళే ధాన్యం ఏదైనా బండ్ల కానీ చెక్ పోస్ట్ ద్వారా వచ్చే ఆదాయం కూడా మన మార్కెట్కే వస్తుంది.
ఆదాయం.
మన మార్కెట్ పరిధిలో ఉన్నాయి కాబట్టి మెయిన్ మార్గాలు ఈ రెండింటిలో వచ్చే సీజన్లో ఆయన ఏర్పాటు చేయాలని చెప్పాము. మా సూచన మాత్రము. అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. ఇంకా
మన తెలంగాణ రాష్ట్ర అవతరించిన శుభ సందర్భంలో ఇక్కడ జెండా వందనం కార్యక్రమానికి మా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మరియు సేట్లు అందరూ కూడా రైతులు రావడం జరిగింది. వారందరికీ కూడా తెలంగాణ అవతరణ ఫార్మేషన్ డే నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈరోజు మా మార్కెట్ పాలకవర్గ మీటింగ్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ పాలకవర్గ మీటింగ్లో సభ్యులందరం కూడా ఏకగ్రీవంగా కొన్ని వర్క్స్ మీద తీర్మానాలు చేయడం జరిగింది. ఏంటి అంటే మన మార్కెట్లో ముఖ్యంగా రైతులకు ఇంకా 2-3 షెడ్లు కట్టాలని చెప్పి మా కమిటీ ద్వారా నిర్ణయించడం జరిగింది, తీర్మానం చేయడం జరిగింది. మరి అదే మాదిరిగా మన గోదాముల చుట్టూ సీసీ రోడ్లు ఏర్పాటు చేసి మన రైతులకు కూడా వడ్ల సీజన్లో కానీ వాటికి ఎండబోసుకొని ఆరబోసుకోనికి సవలతు ఉంటుంది కాబట్టి సీసీ రోడ్లను కూడా వేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అదే మాదిరిగా కాంపౌండ్ లేదు, దీనికి గేట్ లేదు కాబట్టి, సెక్యూరిటీ లేదు కాబట్టి మార్కెట్ ఆఫీస్కి మేము కాంపౌండ్ కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇవన్నింటినీ కూడా ప్రపోజల్స్ మొన్ననే అంటే మేము ఇంతకుముందు పంపడం జరిగింది, దాన్ని రివైజ్ ఎస్టిమేట్ చేసి మళ్ళీ పంపడం జరిగింది. అవి త్వరలోనే మంజూరు రావడం జరుగుతుంది కాబట్టి త్వరలోనే వర్కులు కూడా మన రాష్ట్ర మంత్రివర్గ దామోదర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకొని వర్క్ స్టార్ట్ చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఆ టార్గెట్ను రీచ్ అయ్యి 100% కాదు, 125% మేము రీచ్ కావడం జరిగింది. దానికి ఎందుకంటే ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ సెక్రటరీ కానీ, మన స్టాఫ్ కానీ, ఇక్కడ మన ఏమంటారు డైరెక్టర్లు కానీ, మార్కెట్లో ఉన్నటువంటి గంజిలో ఉన్నటువంటి వీళ్ళందరూ సేట్లు, దానికి ఎందుకంటే వాళ్ళంతా సహకారం.
వ్యాపారస్తులు.
ఎందుకంటే బయట పోయే మాలు వీళ్ళు పర్చేజ్ చేసి మళ్ళీ మన మార్కెట్ ద్వారానే మన ఏదైతే రైస్ మిల్లు కానీ, కాటన్ మిల్లు కానీ ఇక్కడ లోకల్ సేల్ చేయడం వల్ల వారందరి సహాయ సహకారాలతోటి మనం ఏదైతే టార్గెట్ రీచ్ అయ్యాం కాబట్టి గంజిలో ఉన్న సేట్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని, మరి వచ్చే సంవత్సరం కూడా ఇదే మాదిరిగా మనము అన్ని మార్కెట్ల కంటే మన మార్కెట్ను ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.